ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. ycp హయాంలో జరిగిన భూ అక్రమాలపై మీనమేషాలెందుకు? చర్యలు తీసుకోకపోతే ఉద్యమం తప్పదని సిపిఐ హెచ్చరిక. thettu ఆలయానికి వితరణ, దీపాలు, వెండి చెంబులు, పళ్లెం అందజేసిన చెక్క రఘుపతి. పింఛన్ల పంపిణీలో జిల్లాలో మూడో స్థానంలో కురబలకోట, అగ్రస్థానంలో రాయచోటి. పర్యావరణ పరిరక్షణలో మెకానికల్ ఇంజనీర్లు కీలక పాత్ర పోషించాలి, అతిథి ఉపన్యాసంలో స్పష్టం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె, మదనపల్లె నియోజకవర్గాల్లో జరిగిన భూ అక్రమాలపై ఉద్యమిస్తామని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి తోపు కృష్ణప్ప, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ స్పష్టం చేశారు. శనివారం మదనపల్లెలో జరిగిన వ్యవసాయ కార్మిక సంఘం ఏఐటియుసి నాయకుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ రెండు నియోజకవర్గాల్లో గత వైసీపీ పాలనాకాలంలో అనేక భూ అక్రమాలు జరిగాయన్నారు. ప్రధానంగా తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలంలో అప్పటి తహసీల్దారు భీమేశ్వరరావు చేసిన అక్రమాలు అన్నీ ఇన్నీ కావన్నారు. ముదివేడు పంచాయతీకి చెందిన సర్వే నంబరు పదహారు ముప్పై బార్ రెండు మూడు లెటర్లు, సర్వే నంబరు పదహారు ముప్పై తొమ్మిదిలో ఒకటి రెండు లెటర్లలో దాదాపు పదిహేడు ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని లంచం తీసుకుని వైసీపీ వాళ్లకు కట్టబెట్టారని ఆరోపించారు. అదేవిధంగా అమ్మచెరువు మిట్ట, కంటేవారిపల్లె, అంగళ్లు, కురబలకోట ప్రాంతాల్లోనూ భూ అక్రమాలు భారీగా జరిగాయని వీటన్నింటిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతమున్న మదనపల్లె తహసీల్దారు ఖాజాభీపై అవినీతి ఆరోపణలు అధికంగా వస్తున్నాయని, తహసీల్దార్గా పనిచేస్తున్న సందర్భంలో శాఖాపరమైన సమస్యలుంటే సబ్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసుకోకుండా రాజకీయ నాయకులను కలిసి సమస్యలు చెప్పుకోవడంలో ఆంతర్యం ఏమిటనే సందేహాన్ని వ్యక్తం చేశారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డుల దగ్ధం విషయంలో ఒక వ్యారోను బదిలీ చేసిన కలెక్టర్ మదనపల్లి తహసీల్దార్పై వస్తున్న అవినీతి ఆరోపణలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. కింది స్థాయి ఉద్యోగులైన వీఆర్ఓలే తహసీల్దార్ అవినీతికి పాల్పడుతోందని చెబుతున్న మాజీ ఎమ్మెల్సీకి సంబంధించిన భూమిని ఆన్లైన్ చేయడానికి లంచం అడిగిందని చెబుతుంటే ఇంకా ఎందుకు తహసీల్దార్పై చర్యలు తీసుకోలేదని నిలదీశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల, మురళి, రెడ్డప్ప, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ తొంభై ఆరు శాతం పూర్తి చేసుకుంది. డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే అంటే నవంబర్ ముప్పైవ తేదీన పింఛన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. దీంతో అధికారులు శనివారం ఉదయమే పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో నలభై వేల ఐదు వందల ఏడు మంది పింఛన్ల లబ్ధిదారులకు గాను తొలిరోజే తొంభై ఆరు పాయింట్ మూడు రెండు శాతంతో ముప్పై తొమ్మిది వేల పంతొమ్మిది మందికి పింఛన్లు అందజేశారు. జిల్లాలో రాయచోటి తొంభై ఏడు పాయింట్ మూడు రెండు శాతంతో అగ్రస్థానంలో ఉండగా రెండో స్థానంలో రామాపురం, మూడో స్థానంలో కురబలకోట మండలాలు నిలిచాయి. టీడీపీ తంబళ్లపల్లి ఇన్ఛార్జి జయచంద్రరెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ చురుగ్గా పర్యటించి పింఛన్ల పంపిణీని పర్యవేక్షించారు. కురబలకోట మండలం అంగళ్లులో పింఛన్ల పంపిణీ ప్రారంభించిన అనంతరం భారత్ కళ్యాణ మండపంలోని ABHAYA NEWS కార్యాలయంలో స్థానికులతో సమావేశమై సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్తో పాటు టీడీపీ కార్యకర్తలతో మాట్లాడి పార్టీ సభ్యత్వాలు, స్థానిక సమస్యలపై అందరూ దృష్టి పెట్టాలన్నారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు Mallikarjuna Naidu, convener Y G Surendra, D R Venkataramana Reddy, Damodar Reddy, Ayub Basha, Janasena మండల అధ్యక్షుడు మనోజ్, శ్రీనివాసులు తదితరులు ఉన్నారు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం తెట్టులో వెలసిన ప్రసిద్ధ శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయానికి చెక్క రఘుపతి, తేజ ప్రసాద్లు పూజా వస్తువులు వితరణ ఇచ్చారు. ఈ మేరకు శనివారం ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ పూజారికి దీపాలు, వెండి పళ్ళెం, కలిసం చెంబులు అందజేశారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో అతిథి ఉపన్యాసం నిర్వహించారు. చెన్నైలోని ఆడమ్స్ బ్రిడ్జ్లో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్న ఆనంద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెకానికల్ ఇంజనీరింగ్లో ఆవిష్కరణలు అనేవి పారిశ్రామిక పురోగతికి మూలస్తంభంగా నిలుస్తాయన్నారు. కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ భాస్కరన్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.